పరిస్థితి ఎట్లుందంటే, ఒక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింటే పరిగెత్తుకుంటా వచ్చినాం ఇక్కడికి. ఇప్పుడు నాకు అర్థం కాలే, ఎమ్మెల్యేలు పొద్దున్న సీట్ల కోసమేనా ఎట్లా మీరు గెలిచారు? ఎందుకంటే ఎప్పుడన్నా రైతాంగం గురించి పట్టించుకుంటే గెలుస్తారు. కాదు మన ఇప్పుడు లోకేష్ చెప్తాండే, ఈ చెత్త తీసిపోయి ఆ చెత్త వేస్తే అక్కడ ఎవరో బంగారు అవుతాడు, ఆయన ఎవరో కళ్యాణం తీసిపోయి ఉరవకొండలు ఎత్తారు, ఏడో వేస్తారట పెనుగొండల. కాదు కదా, రైతాంగం చూడండి. అయ్యా ఎమ్మెల్యేలు నమస్కారం అయ్యా మీకు అందరికీ, పట్టించుకుంటారు అంతన్నా. కొత్తది అట్లే ఉంది, కొత్తది ఏం చేస్తారు, ఏదో ఒక రేటుకు అమ్ముకుంటారు పోయి, అదేనో ఆ బల్లారికో ఏటికో పోయి. ఈ పాతది ఎట్లయ్యా అసలు? ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చిందంటే వాళ్ళకు ఒక భయం వచ్చింది, షార్ట్ సర్క్యూట్ అయ్యో ఇంకా ఏ విధంగా డ్యామేజ్ అయ్యి ఫైర్ అయితే ఎట్లా అని. బాగాలేదు పరిస్థితి. ఆయన ఏమో ఆయన చెప్తాడు అన్నీ కూడా. తెలంగాణలో ఒడ్లు వర్షాలు పడితే కూడా మొలకలు ఎత్తినేటి కూడా కొన్నారు. అరే యాదో ఒక రేటు కొనండి దయచేసి, మీరు కొనకపోతే ఎవరు కొనాలా? వీళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా? రైతాంగం అంతా బాగాలేదు. ఏం చేస్తున్నారు అర్థం కాలే ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళంతా. అంటే మీది ఒకటి పాడైపోయిందిలే, ఏదో మారుస్తారంటే మీ సీట్ల కోసం మీరు పరిగెత్తారు, కానీ ఇక్కడ ప్రజలు బాధపడేది ఏమి చేయడంలే, బాగలేదు. ఎక్కడండి 14 మంది ఎమ్మెల్యేలు, దయచేసి చూడండి, 175 మంది ఎమ్మెల్యేలు రైతాంగం నుంచి పట్టించుకోండి అయ్యా. ఆత్మహత్య చేసుకుంటే ఎవరా సీఎం పొంద నీదే జరిపా, ఆడ నుంచి ఈటి చెత్త ఈ చెత్త నా చెత్తకు ఆ చెత్త ఈ చెత్త అనుకుంటా అందరినీ చెత్త చేస్తాను. ప్రభు కాపాడు. ఎవరొకరు ఇంకా కలెక్టర్లు ఆర్డీఓలు వీళ్ళు అసలు ఏడున్నారు ఎవరికి తెలియదు, భయపడతారు. పత్తి ఉండి రేపేమన్నా అయితే ఇంట్లో అందరూ పిల్ల జల్ల ఎట్లానే అదొక భయం. ఎందుకంటే ఉండేదే ఒక 2 రూములు ఉంటాయి పాపం, కొట్టి రూమ్ అని మా సంత కొట్టి రూమ్ అంటారు, దాంట్లో బీరో గీరో పెట్టుకోదు, కొంతమంది పనుకుండేది జగిత్తి అంతే ఉండదు మాకు. మహాప్రభు సీఎం గారు కనకరించండి నాయన, యాదోటి కొనుక్కో. ఆయనే మేలు తెలంగాణలో ఒడ్లు మొలకలెత్తినట్టు కొనే, తరిసినేటి కొనే, సెంట్రల్ గవర్నమెంట్తో కొట్లాడి మళ్ళీ యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ కొనాలా, అట్లాంటిది వాళ్ళు కొనకపోతే నువ్వు ఎక్కడున్నావు నాయన? మహాప్రభు ప్యాలెస్లో ఉన్నావా? ఎక్కువ రోజులు ఉండవు ప్యాలెస్లో, రా కిందికి దిగి వీళ్ళందరూ ఆదుకో. ఏవుడు రైతు గురించి పట్టించు, రైతు బాయితు లేడు స్వామి, ఎవరు స్వార్థం వాళ్ళకు. దానితో ఇప్పుడు ఏదో సీట్లు రావని గల్లంతని అంటున్నారు. అందుకని వాళ్ళే చూసుకునే సరిపోయింది, నువ్వు మళ్ళీ ఎప్పుడు రైతు గురించి చూసుకుంటేది? కొందరైతే నాకు తెలిసింది, కొందరు భార్యలు అంటున్నారట మీకు సీటు రాకపోతే నేను విషయం తాగుతానంటే, ఆయమ్మ తాగుతుందో లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళైతే తాగాలని రెడీ అవుతారు. ఈ పొద్దు ఒకడు తాగే పరిస్థితి ఉంటే పట్టుకొని వచ్చి మేమంతా 7 లక్ష రూపాయలకు వచ్చింది, ఒకటి విషయం తాగాలని ఉన్నాడు, ఏం సరైన లేదు తాగే ఎంతకన్నా అంత కొనండి, మేము వద్దంటున్నాం దీన్ని, దయచేసి కొనండి ఎంతకో అంతకు ఎంతో కొంత. ఇప్పుడు ఎట్లున్నాడు రైతు, ఎట్లున్నాడు, దీన్ని ఎట్లా ఇడిపించుకోవాలో ఇంట్లో ఉంచి ఉన్నాడు, లెక్క రావాలని కాదు అతనికి, రోజు భయమే. అసలు కొన్ని రూమ్లో లైట్ ఇది వైరింగ్ తీసేసినారు, వైరింగ్ షార్ట్ సర్క్యూట్ అవుతామని.